Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా చాలా టేస్టీగా సింపుల్గా చికెన్ షేర్వా ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చపాతీలో పూరీలోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకొని చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోని పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ కూడా చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక పెద్ద కడాయి తీసుకొని దాంట్లోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, మీ స్పైసీనెస్కి తగినట్లుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేను మూడు స్పూన్ల కారం యాడ్ చేశాను. అలాగే ఉప్పును కూడా టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా చాప్ చేసుకొని వాటిని కూడా దీని లోపలికి యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోండి చికెన్ని. మిక్సీ జార్ తీసుకొని జీడిపప్పులు, కొబ్బరి, కొంచెం సోంపు, అల్లం ముక్క, అలాగే తెల్లపాయలు కూడా యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలానే మనకు చికెన్ షేర్వాకి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకు చికెన్ కూడా ఉడికిపోయి ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీనికి ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని సోంపు, పట్టా లవంగాలు, యాలక్కాయ యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకొని దాంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం బాగా మగ్గించుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలన్నమాట దాని లోపల. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా చికెన్, దాన్ని దీని లోపలికి యాడ్ చేసేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ మనకు బాగా థిక్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి. షేర్వా కొంచెం వాటరీగా ఉంటేనే బాగుంటుంది. సో నేను ఇంకొక గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసాం. మనం ఎలాగో జీడిపప్పు కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి ఇది ఉడికే కొంది చిక్కబడుతుంది అనమాట. ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ ఆచి చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. మనకి షేర్వాలోకి ఎప్పుడైనా సరే పుదీనా వేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట షేర్వాకి. దీన్ని ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా ఉడికించుకోండి. మనకు ఆ ఆయిల్ అంతా బాగా పైకి తేలిపోతుంది. అప్పుడు మనకు షేర్వా రెడీ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేశారంటే చాలా బాగుంటుంది. మనకు బయట హోటల్స్లో దొరికే షేర్వా ఎంతైతే టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది పరోటాల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అంతా ఈ విధంగా బాగా సపరేట్ అయిన తర్వాత మనకు ముక్క పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Take care. Bye.